జై శ్రీమన్నారాయణ. చూడండి, మనము శివలింగాలని ఇంట్లోనే తయారు చేసుకొని అభిషేకాలు అవి చేసుకుంటే చాలా శక్తివంతమైన ఫలితం అయితే మనకు ఉంటుందండి. చాలామంది ఇంట్లో ఉండకూడదని శివలింగాలు లేకుండా చేసుకుంటూ ఉంటారు. అందులోనూ నాకు తెలిసి అయితే చాలామంది గుళ్ళల్లో తెచ్చుకొని పూజ అవి చేసుకొని మళ్ళీ వెనక్కి గుళ్ళోకి ఇస్తూ ఉంటారు. అక్కడ మనకి మంచి ఫలితం అయితే రాదు. అందువలన మనం ఏం చేయాలంటే ఇంట్లోనే తయారు చేసుకొని అభిషేకం అవి చేసుకుని ఆ తెల్లారి మనము పూజ అంతా అయిపోయిన తర్వాత తెల్లారి ఉపవాసం చేసి ఆ మహా నైవేద్యం పెట్టి ఆ శివలింగాల్ని జల్దిలో కలిపేసుకున్నట్టయితే చాలా మంచిది. అవి ఎలా చేయాలి, ఏం చేయాలి, ఉపవాసం ఎలా ఉండాలి, జాగారం ఎలా చేయాలి, అవన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకుందామండి. అయితే మనం శివలింగాల్ని ముందుగా ఎలా తయారు చేసుకోవాలి, మనం బియ్యపిండి తీసుకొని ముందుగా శివలింగంలో కొంచెం పసుపు కలుపుకొని కొంచెము అది మనకి పాలు కలుపుకొని ఆ శివలింగాన్ని అయితే తయారు చేసుకోవచ్చు. పసుపు శివలింగం అది మనకి గౌరీదేవిని కూడా మనం పసుపుతోనే కదా తయారు చేసుకుంటాము. అలాగే పసుపు శివలింగానికి మనం ఎటువంటి ఇప్పుడు అన్నీ కూడా ఉంటాయి కదా, మనకి 5 పంచామృతాలతోటి కలుపుకొని ఉంటాం కదా, ఆ పంచామృతాలతోటి మీరు అభిషేకం అయితే చేసుకోండి. ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క ఫలితం ఉంటుంది. మీకు అందరికీ తెలుసు కదా, చాలా రకాల లింగాలు ఉన్నాయి కదా మనకి. అలాగే స్ఫటిక లింగము, మట్టి లింగము, పూల లింగము, అన్నం లింగము అన్నీ ఉన్నాయి కదా. అలాగే మనకు శివలింగాల్లో కూడా చాలా ఉంటాయండి. మనం ఏం చేయాలి అంటే నేను గోధుమ పిండితో తయారు చేశానండి. అయితే ఇక్కడ మనం ఏం చేయాలంటే చూడండి, ఎక్కడ మీరు క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే నేను ముందుగా పడగని తీసుకున్నాను. పాలు పోసి మనం పడగని తయారు చేసుకోవాలి కదా, అదే మనకి నాగేంద్రుడిని తయారు చేసుకోవాలి కదా, అలాగే చేసుకున్నాను. ఇప్పుడు పసుపుతోటి మనం శివలింగాన్ని చేసుకున్నాము. చేసుకుంటూ కూడా మనము చూడండి, ఆ రోజు మీరేం చేయాలంటే సాయంత్రం మీరు సాయంత్రం అయినా పూజ చేసుకోవచ్చు, లేదు ఉదయాన్నే కూడా అభిషేకాలు అవి చేసుకొని ఏమీ తినకుండా ఉండొచ్చు. సాయంత్రం కూడా ఆయనకి కళ్యాణం జరిగేది సాయంత్రమే కదా, అర్ధరాత్రి దగ్గర కళ్యాణం అయితే చేసుకుంటాడంట ఆ శివయ్య తండ్రి. మనం అష్టోత్తరం కూడా చదువుకోవటం సాయంత్రమే చేయొచ్చు. అయితే మీరు ఇంకా ఇంకా బాగా చేయాలి అనుకుంటే ఉదయం కూడా చేసుకోవచ్చు. ముందుగా మీరేంటంటే ఆ రోజు శివలింగాలని ఆ రోజు కూడా తయారు చేసుకోవచ్చు, లేదంటే ముందుగా కూడా తయారు చేసుకొని పెట్టుకొని ఆ తెల్లారి మనము అంటే ఏమీ తినకుండా తయారు చేస్తే మంచిది అని నేను నా అభిప్రాయం అండి. అయితే మనం ఆ రోజు ఉపవాసం ఉంటాం కాబట్టి అందులో మనకి పార్వతీదేవి వినాయకుడిని స్నానం చేస్తూ ఎలా తయారు చేస్తుందో అలాగే మనం కూడా అంటే ఏమీ తినకుండా ఆ రోజు నైవేద్యాలు కానీ ఆయనకి శివలింగాలు కానీ చేసి మనం అభిషేకాలు అవి చేసుకుంటూ ఆ రోజంతా గడిపేసామంటే అట్లాగా మనం అసలు ఆ రోజు మనకి తెలీదు, ఆకలి దప్పిక అని కూడా ఉండదన్నమాట. మనం ఏదన్నా తయారు చేయాలి అంటే చాలా ఆసక్తిగా ఉంటుంది కదా, ఇలా తయారు చేయాలి, అలా తయారు చేయాలి, ఇలా పెట్టాలి, అలా పెట్టాలి అనేది ఉంటుంది కదా. అలాగే మనకు ఆ రోజు జాగారం రోజు అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు 4-5 వరకు తయారు చేసుకుని విగ్రహాలన్నీ కూడా మనం ఇట్లాగా మనం లింగాలన్నీ కూడా ఇలా తయారు చేసుకొని పెట్టుకొని సాయంత్రం సంధ్యవేళ అభిషేకాలు అవి చేసుకొని అష్టోత్తరం చేసుకొని ఆయన గుడికి వెళ్ళి వచ్చి, గుడికి వెళ్ళేది సాయంత్రం 8 తర్వాతే కదా, ఆయనకి అక్కడి నుంచి ఎదుర్కోలాటము అవన్నీ వస్తూ ఉంటాయి, చేస్తూ ఉంటారు, ప్రభలు కడతారు, చాలా చాలా విశేషాలన్నీ జరుగుతూ ఉంటాయి గుళ్ళో, శివాలయంలో. అయితే ఆయనకి కళ్యాణం అర్ధరాత్రి 12 గంటలకి జరుగుతుంది కళ్యాణం, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అయితే అలా ఉపవాసం అంతా అయిపోతుంది, జాగారం అంతా అయిపోతుంది కదా. మీకు ఉపవాసం ఇంకా ఆ రోజు అసలు ఏమీ తినాలనిపించదండి. మనం ముందుగా మనం ఇవన్నీ తయారు చేసుకుంటూ ఉంటే ఇంకెక్కడ ఆకలేస్తుంది చెప్పండి. నాకైతే ఆకలి అయితే ఉండదండి. నాకెందుకంటే బాగా ఇష్టం కదా ఇలాంటివి తయారు చేయటం, నాకు బాగా ఇష్టం కాబట్టి నాకైతే అన్నము నీళ్లు దప్పికి కూడా అవ్వదని నా అభిప్రాయం అండి. ఆ రోజు ఉదయం నుంచి స్నానం చేసి దీపారాధన చేసుకొని పూజ చేసుకొని మామూలుగా శివలింగాలన్నీ తయారు చేసి పెట్టుకోండి. మీకు ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు నిండుగుండా అన్నం తీసుకొని ఆ అన్నంతో శివలింగం అయితే తయారు చేసుకోండి. ఇలాగా నేను పడగను కూడా తయారు చేసుకున్నాను. బియ్యపిండితోటి ఒక శివలింగం తయారు చేసుకోండి. మట్టితోటి మీరు పుట్టమట్టి ఉంటుంది కదా, పుట్టమట్టి తెచ్చుకోండి. హాయిగా వెళ్ళి ప్రశాంతంగా వెళ్ళి ఆ పుట్టమట్టితోటి కూడా మేము లింగాన్ని చేసుకోవాలి, శివలింగం. నేను ఇక్కడ గోమయము, మనకి గోమయము, గో పంచకము, పాలు, గోపాలు, నెయ్యి, 5 తోటి పంచామృతాలు, అంటే ఇవి కూడా పంచామృతాలతో సమానం అన్నమాట. అన్నీ కలిపి అక్కడ నేను గోమయంతో లింగాన్ని అయితే తయారు చేసుకున్నాను. అక్కడ అన్నంతో శివలింగం. ఈ 4 చాలా శక్తివంతమైనవి. అసలు మట్టితో మనకు తెలుసు కదా మీకు, మట్టితో శ్రీరాముడే శివలింగాన్ని తయారు చేశాడట. ఎక్కడికో వెళ్ళి పర్వతాలకి వెళ్ళి ఆయన ఆంజనేయ స్వామిని శివలింగం తీసుకురమ్మని పంపిస్తే ఆయన ఆ టయానికి ఈ టయానికి 6, 6:30 లోపు శివలింగం పెట్టాలి అని చెప్పేసి ఆ వాళ్ళు గురువులు చెప్తూ ఉంటారు రామయ్య తండ్రికి. చెప్తే ఆంజనేయ స్వామికి ఆ లింగం ఎక్కడుందో ఆ పర్వతాల్లో కనిపెట్టలేకపోయాడట. ఏదో లింగం చెప్పారు. అయితే కనిపెట్టలేక అంతా ఆ పర్వతం అంతా వెతికి వెతికి విసిగిపోయి ఇక ఇంకా కుదరక ఆ పర్వతం పర్వతమై తీసుకొని వచ్చేస్తాడు. ఈలోపు ఆలస్యం అవుతుందని చెప్పేసి అక్కడే ఆ నది ఒడ్డున్నే శివలింగం తయారు చేసుకుని ఆ శివలింగానికి పూజ అనేది చేస్తాడు. అందుకనే మట్టి శివలింగానికి అంత ప్రాముఖ్యత ఉంటుంది. ఆ శివలింగం తయారు చేసుకొని పెట్టుకొని అదేవిధంగా అన్నంతో కూడా మనం ఇలాగా శివలింగం నిండు గుండన్నం తీసి అక్కడ పెట్టుకోండి. అన్నం వండం కదా అంటే అంతవరకే వండుకోండి. కొంచెం ఎంత శివలింగానికి గుప్పెడు పోయండి, లేదా ఇంట్లోకి పిల్లల కోసం వండుతూ ఉంటాం కదా, ఆ శివలింగానికి కొంచెం తీసి పెట్టుకొని పిల్లలకి పెట్టుకోండి. అట్లాగా ఆ శివలింగాన్ని తయారు చేసుకోండి. ఆ తర్వాత శివలింగం అన్నంతో శివలింగము, మనకి పసుపు శివలింగం, అదేవిధంగా బియ్యం పిండితో శివలింగం, అదేవిధంగా మట్టితోటి మనకి ఇలాగా మీకు శక్తి కొలది పంచదారతోటి కూడా చేయొచ్చు, పువ్వులతోటి కూడా చేయొచ్చు. ఇలా రకరకాల శివలింగాలను చేసుకుని ఆ రోజంతా పెట్టుకొని సాయంత్రం మీరు అభిషేకాలు చేసుకోండి. పంచామృతాలతోటి అన్ని శివలింగాల మీద అభిషేకం చేసుకొని అన్నీ పెట్టుకొని అన్ని శివలింగాల మీద అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులు వేసుకుంటూ మీరు చేసుకోండి. ఆ విధంగా చేస్తే ఖచ్చితంగా మీకు శివుని అనుగ్రహమే కాదండి, ఇక సంవత్సరం వరకు మీకు ఆర్థిక ఇబ్బందులే కాదు, ఎటువంటి బాధలు ఎటువంటి సమస్యలు కూడా మీకు ఉండవని నేనైతే చెప్తున్నానండి. చాలా వరకు అన్ని రకాల శివలింగాలని మనం తయారు చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా మనము అన్ని రెడీగా ఒక ప్లాన్ ప్రకారం ఉంటే ఖచ్చితంగా మనకు శివలింగాలని ఇలా తయారు చేసుకోవచ్చు. రాత్రికి మనము ఉదయాన్నే ఓ ఇలా చేయాలి కదా అనేది ఒక ప్లాన్ ఉంటుంది. మీరు అన్ని రకాలుగా చూడండి, శివలింగాలు అన్ని రకాల శివలింగాలకు పూజ చేసినట్టు అన్ని జలాలని అంటే మనము అమృతాలు ఉంటాయి కదా, పంచామృతాలు అన్నీ దగ్గర చేసుకోవాలి కదా, తెలుసు కదా. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, మళ్ళీ మనకి ఏదైనా ఇక పంచదార కానీ లేదంటే కొబ్బరి నీళ్ళైనా కలుపుకోవచ్చు. పాలు, ఆవు పెరుగు, ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పాలు, అట్లా మనకి పంచదార 5 రకాలు, 5 రకాలని పెట్టుకొని దగ్గర పెట్టుకొని ఆ నీళ్ళతోటి పంచామృతాలతో చేసి మళ్ళీ నీళ్ళతోటి చేసి పువ్వులతోటి మీకు ఎన్ని రకాలు దొరికితే పువ్వులు అన్ని రకాల పువ్వులతోటి చేసి ఇలా చేసుకుంటే ఖచ్చితంగా మీకు మీ కోరికలే కాదండి, మీ ఇల్లంతా కూడా ఎప్పుడు బంగారంతో మెరిసిపోతుందంటే నమ్మండి, అంత ధనవంతులైపోతారు కూడా. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. కొత్త వారు ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ నొక్కండి. Thank.